ఎన్టీఆర్ గారితో తిరుగులేని మనిషి అనే సినిమాలో నేను నటించాను. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం ఏప్రిల్ నెలలో ఆ సినిమా రిలీజ్ అయింది. థియేటర్లలో సరిగా ఆడలేదు, ఫ్లాప్ అయింది. అయినా సరే ఆయనతో కలిసి నటించే ఛాన్స్ మరొకటి వచ్చింది. నా డేట్స్ను కూడా తీసుకున్నారు, అడ్వాన్స్గా చెక్ కూడా పంపించారు, పేపర్లో ప్రకటన కూడా ఇచ్చారు. కానీ షూటింగ్ కోసం ఎప్పుడు పిలుస్తారా అని ఎదురు చూస్తూ ఉంటే సడన్గా ఓ షాకింగ్ నిజం తెలిసింది. నా స్థానంలో మరో నటుడిని తీసుకుని అధికారికంగా పేపర్ ప్రకటన కూడా చేశారు. నేను ఎంతో బాధపడ్డాను. ఎందుకులా చేశారని నిర్మాతను అడిగితే, మీ కాంబినేషన్లో వచ్చిన గత చిత్రం సక్సెస్ కాలేదు కదా, అందుకే మిమ్మల్ని వద్దనుకున్నాం అని తీరిగ్గా చెప్పారు. ఎన్టీఆర్ గారి సినిమాలోంచి నన్ను తీసేశారని చాలా బాధపడ్డాను. నాతో సినిమా చేస్తే ఆడదన్న ప్రచారం జరుగుతుండడాన్ని చూసి భయపడ్డాను. ఐరన్ లెగ్ అంటారేమో అని కంగారు పడ్డాను. కానీ ఎవరైతే నన్ను వద్దనుకున్నారో ఆ దర్శకుడితోనే ఎన్టీఆర్ గారి కంటే ఎక్కువగా నాతో సినిమాలు చేసేలా చేసుకున్నాను. నన్ను ఇండస్ట్రీ కంటే ముందుగా ప్రేక్షకులే గుర్తించారు. ప్రేక్షకుల నుంచి వస్తున్న ఆదరణ చూసే సినీ ఇండస్ట్రీ కూడా నన్ను గుర్తించింది. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెలలో ఓ ప్రైవేటు కార్యక్రమానికి హాజరైన మెగాస్టార్ chiranjeevi గారు అన్న మాటలు. chiranjeevi గారు ఈ మాటలను అన్నది కొండవీటి సింహం అనే సినిమా గురించి. అవును, ఎన్టీఆర్ గారి కొండవీటి సింహం సినిమాలో ఆయన కొడుకు పాత్రలో chiranjeevi గారే మొదట్లో నటించాల్సి ఉంది. కానీ రాత్రికి రాత్రే సీన్ మారిపోయి chiranjeevi గారి స్థానంలోకి mohan babu గారు వచ్చి చేరారు. chiranjeevi వద్దు అంటూ ఆనాడు రిజెక్ట్ చేసిన రాఘవేంద్రరావు గారే ఆ తర్వాత రోజుల్లో అదే chiranjeevi తో పద్నాలుగు సినిమాలు తీయటం గమనార్హం. ఎన్టీఆర్ గారి సినిమాలోంచి నన్ను తీసేశారు అంటూ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటి కథ గురించి చూచాయగా చెప్పిన chiranjeevi గారు అసలు ఆనాడు ఏం జరిగిందన్న తెర వెనుక కథను మాత్రం పూర్తిగా చెప్పలేదు. అసలు ఇంతకీ కొండవీటి సింహం సినిమాలోంచి chiranjeevi గారిని ఎందుకు తీసేశారు? ఆ పాత్రలోకి mohan babu ఎలా వచ్చారు? నలభై నాలుగేళ్ల క్రితం రిలీజ్ అయిన ఎన్టీఆర్ గారి కొండవీటి సింహం తెర వెనుక కథ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కొండవీటి సింహం కథకు మూలం శివాజీ గణేశన్ గారు నటించిన తమిళ తంగ పథకం. అదే పేరుతో వచ్చిన ఓ తమిళ నాటకం ఆ సినిమాకు ఆధారం. తమిళనాట సూపర్ హిట్ అయిన ఆ సినిమా తెలుగు హక్కులను నటుడు అల్లు రామలింగయ్య గారు కొన్నారు. తెలుగులో ఎన్టీఆర్తో ఈ రీమేక్ నిర్మించాలని అల్లు రామలింగయ్య గారు అనుకున్నారు. నిజానికి శివాజీ గణేశన్ కెరీర్ బెస్ట్ సినిమాలు అనేకం తెలుగులో ఎన్టీఆర్ గారే చేశారు. కలిసి ఉంటే కలదు సుఖం, గుడి గంటలు, రక్త సంబంధం, ఆత్మబంధువు ఇలా చాలా సినిమాలు సూపర్ హిట్ రీమేక్స్ అయ్యాయి. కానీ ఎందుకనో ఈసారి శివాజీ గణేశన్కు మనస్కరించలేదు. తంగ పథకం తనకే మిగిలిపోవాలని అనుకున్నట్టున్నారు. అందుకే ఆ చిత్రాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో శివాజీయే సమర్పిస్తూ అల్లు రామలింగయ్య గారితో బంగారు పథకం పేరిట తెలుగులో డబ్బింగ్ చేయించారు. ఆ డబ్బింగ్ చిత్రం కూడా హిట్టే. కానీ అలా మిస్ అయిన ఆ సెంటిమెంట్ కథలోని అంశాలే సరిగ్గా మరో ఏడేళ్లకు కొండవీటి సింహం సినిమాకి పునాది అయ్యాయి.
వేటగాడు సినిమా హిట్ తర్వాత ఎన్టీఆర్తో మరో సినిమా కోసం రోజా మూవీస్ అధినేత ఎం అర్జునరావు రెండేళ్లు నిరీక్షించారు. ఎన్టీఆర్తో ప్రాజెక్టు ఓకే కాగానే దర్శక రచయితలతో ఆ పాత తమిళ హిట్ మళ్లీ చర్చకు వచ్చింది. రైట్స్ సమస్య వచ్చే తంగ పథకం రీమేక్లా కాకుండా అదే కథను వేరే పద్ధతిలోకి మార్చారు. మాస్ సెంటిమెంట్ రెండూ పండేలా రచయిత సత్యానంద్, దర్శకుడు కె రాఘవేంద్రరావు గారు కొండవీటి సింహం కథను తీర్చిదిద్దారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం మే నెల ఇరవై ఒకటో తారీఖున మద్రాసులోని ప్రసాద్ స్టూడియోలో కొండవీటి సింహం సినిమా షూటింగ్ ప్రారంభమైంది. తమిళ కథకు భిన్నంగా తెలుగులో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ తండ్రికి ఇద్దరు కొడుకులు, ఒకడు మంచివాడు, రెండోవాడు చెడ్డవాడు. తండ్రి మంచి కొడుకు పాత్రలో హీరో ద్విపాత్రాభినయం, అది ప్రధానమైన మార్పు. ఎస్పీ రంజిత్ కుమార్గా, కొడుకు రాముగా ఎన్టీఆర్ జీవం పోశారు. ఇక తండ్రికి తలవంపులు తెచ్చే చెడ్డ కొడుకుగా mohan babu నటనకు మంచి పేరు వచ్చింది. నిజానికి ఈ చెడ్డ కొడుకు పాత్రకు దర్శక నిర్మాతలు మొదటగా chiranjeevi గారిని అనుకున్నారు. పాటలు, డ్యాన్సులు, విలన్ తరహా పాత్రలతో అప్పుడప్పుడే పేరు తెచ్చుకుంటున్న chiranjeevi పేరుతో సహా నటీనటుల వివరాలతో ఓ పత్రికా ప్రకటన కూడా చేశారు. స్క్రిప్టులో హీరోయిన్ గీత టైప్ మిషన్ దగ్గర I love you చెప్పే సీన్లో ఓ డ్యూయట్ను కూడా అనుకున్నారు. అంతకుముందు అంతగా ఆడని తిరుగులేని మనిషిలో తొలిసరిగా ఎన్టీఆర్తో కలిసి నటించారు chiranjeevi గారు. ఆ సినిమా ఫ్లాప్ వల్ల ఎన్టీఆర్ chiranjeevi కాంబినేషన్ అంటే సినీ ఇండస్ట్రీలో నెగిటివ్గా మారిపోయింది. సెంటిమెంట్లు బలంగా పనిచేసే సినీ రంగంలో చివరకు కొండవీటి సింహంలోని నెగిటివ్ పాత్రకు చిరంజీవికి బదులుగా మోహన్ బాబును తీసుకున్నారు. అంతకుముందు సర్దార్ పాపారాయుడు సినిమాలో ఎన్టీఆర్ గారితో కలిసి mohan babu గారు కూడా నటించారు. వారిద్దరి మధ్య వచ్చే సీన్లు కూడా సర్దార్ పాపారాయుడు సినిమాలో ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. దీంతో కొండవీటి సింహం సినిమాలో కూడా మోహన్ బాబునే తీసుకుంటే మంచిదని దర్శకుడు రాఘవేంద్రరావు గారు ఫిక్స్ అయ్యారు. chiranjeevi కంటే కూడా mohan babu అయితేనే ఈ సినిమాకు మంచిదని భావించి నిర్మాతను సైతం ఒప్పించారు. దీంతో కథలో భాగంగా ముందుగా chiranjeevi కోసం అనుకున్న డ్యూయట్ను స్క్రిప్టులోంచి తొలగించేశారు. అయితే ఇదే విషయం గురించి మరో కథనం కూడా ప్రచారం జరుగుతోంది. ఎన్టీఆర్ గారితో కలిసి కొన్ని సీన్లలో chiranjeevi గారు పాల్గొన్నారని, అయితే ఎన్టీఆర్ గారు డైలాగులు చెప్తూ ఆవేశంగా కదిలి వస్తుంటే అందుకు తగినట్టుగా chiranjeevi గారి నుంచి మూమెంట్స్ ఉండటం లేదని, ఎన్టీఆర్ డైలాగులకు సినీ ఇండస్ట్రీకి కొత్తవాడైన chiranjeevi బెదిరిపోతున్నారని, అందువల్లే ఆ సీన్లు అనుకున్నట్టుగా రాకపోవటం వల్లే అర్ధాంతరంగా ఆ సినిమాలోంచి చిరంజీవిని తీసేశారన్నది మరో వాదన. ఆ విషయాన్ని పక్కన పెడితే కొండవీటి సింహం సినిమాలో చెడ్డవాడైన కొడుకును పోలీసు విధి నిర్వహణలో తండ్రే చంపేయడం, ఆ అంకిత భావానికి మెచ్చి ప్రభుత్వం బంగారు పతకం ఇవ్వటం, శివాజీ తంగ పతకం క్లైమాక్స్. కొండవీటి సింహంకు కూడా మొదట ఎన్టీఆర్ఏ కొడుకు మోహన్ బాబును చంపినట్టు అదే రకం క్లైమాక్స్ను తీశారు. కానీ ఆ తర్వాత ఎందుకనో దర్శక రచయితలు పునరాలోచనలో పడ్డారు. కర్తవ్య నిర్వహణలో భాగంగా తండ్రి పాత్రే మరణించడుగా తీస్తే సెంటిమెంట్ మరింత పండుతుందని భావించారు. నిజానికి అప్పటికే మూడు షెడ్యూళ్లలో ముప్పై రోజుల్లో సినిమా అయిపోయింది. అలాంటిది మళ్ళీ ఆ ఏడాది ఆగస్టు చివరిలో ఒక వారం అదనపు డేట్లు తీసుకొని కొత్త క్లైమాక్స్ను తీశారు. అలా ఇప్పుడు సినిమాలో ఉన్న రెండో క్లైమాక్స్ వచ్చింది. అయిపోయిన చిత్రాన్ని రీషూట్ చేస్తున్నారనేసరికి ఎన్నో అనుమానాలు, సినిమా బాగాలేదని పుకార్లు షికార్లు చేశాయి. కొత్త క్లైమాక్స్తో సినిమా సిద్ధమయ్యాక సలహా కోసం సీనియర్ దర్శక నిర్మాత క్రాంతి కుమార్కు ప్రివ్యూను చూపించారు. మొదటి పది నిమిషాలు, చివరి పది నిమిషాలే ఇది ఎన్టీఆర్ సినిమా, మిగతాదంతా ANR సినిమాలా ఉంది, జనం మెచ్చరు అంటూ ఈ ఫ్యామిలీ సెంటిమెంట్ చిత్రంపై పెదవి విరిచారు. దీంతో నిర్మాతలు కొంత భయపడి రిలీజ్కి ముందే అన్ని ఏరియాల్లోనూ సినిమాను ముందే అమ్మేశారు. తీరా రిలీజ్ అయ్యాక కొండవీటి సింహం ఆ భయాలను, అనుమానాలను బాక్సాఫీస్ బద్దలు కొట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరం అక్టోబర్ ఏడవ తారీఖున విజయదశమి కానుకగా రిలీజ్ అయిన ఈ చిత్రం అపూర్వ విజయం సాధించింది. సినిమా డిస్ట్రిబ్యూషన్ హక్కులను కొన్న ప్రతి ఒక్కరికి కూడా పెట్టిన రూపాయికి ఐదు నుంచి పది రూపాయల లాభం రావడం అప్పట్లో సంచలనం. పెద్ద వయసు భార్యాభర్తల అనురాగాలు, అనారోగ్యంతో చక్రాల కుర్చీకి భార్య పరిమితమైతే భర్తే ఆమెకు సేవలు చేసే అనుబంధాలు, దారి తప్పిన కొడుకుతో తల్లిదండ్రుల అంత సంఘర్షణ, కన్నతల్లి కడపచూపునకు కూడా రాని కొడుకు అమానవీయత, ఇవన్నీ కొండవీటి సింహం కథకు ఆయువు పట్టు. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే అంటూ ఎన్టీఆర్ జయంతిపై వచ్చే కరుణరస గీతం జనం గుండెల్లో నిలిచిపోయింది. కన్నీళ్లతో కరిగిన రిపీట్ లేడీ ఆడియన్స్ గణనీరాజనంతో కలెక్షన్ల వర్షం కురిసింది. కర్తవ్య నిర్వహణ అనే మాస్ ఎలిమెంట్, ఫ్యామిలీ సెంటిమెంట్ రెండింటిని రంగరించిన చిత్రం ఇది. ఆ రోజుల్లో నలభై ఏడు ప్రింట్లతో నలభై మూడు కేంద్రాల్లో కొండవీటి సింహం రిలీజ్ అయింది. విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ కిక్కిరిసిన ప్రేక్షకులతో డెబ్బై రోజులు ఆడింది. అప్పటికే అత్యధికంగా ముప్పై ఏడు కేంద్రాల్లో వంద రోజులు జరుపుకుంది. ఏకంగా పదిహేను కేంద్రాల్లో సిల్వర్ జూబ్లీ చేసుకుంది. వైజాగ్లో షిఫ్టులతో మూడు వందల పదిహేను రోజులు ప్రదర్శితమైంది. అలాగే లేట్ రన్లో సైతం దాదాపుగా రెండు వందల కేంద్రాల్లో అర్ధ శతదినోత్సవం, పదిహేను కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకోవడం విశేషం. ఫస్ట్ రిలీజ్కు నాలుగు నెలల తర్వాత రిలీజ్ అయిన అనకాపల్లిలో నేరుగా నూట డెబ్బై ఎనిమిది రోజులు ఆడి లేట్ రన్లోనూ ఇప్పటికీ ఆల్ టైమ్ స్టేట్ రికార్డుగా నిలిచి ఉంది. విశేషం ఏమిటంటే సాధారణంగా వారం రెండు వారాలు మాత్రమే సినిమాలు ఆడే మారుమూల సి క్లాస్ సెంటర్లో సైతం విపరీతమైన మహిళా ఆదరణ ఫలితంగా కొండవీటి సింహం యాభై రోజులు ఆడింది. పలు కేంద్రాల్లో మునుపటి రికార్డు చిత్రాల వంద రోజుల వసూళ్లను నాలుగంటే నాలుగు వారాలకే దాటేసింది. ఒకప్పుడు రాయలసీమ ఏరియాలో సాధారణంగా ఫస్ట్ షో, సెకండ్ షోలే ఎక్కువ రోజులు వేసేవారు. ఎన్టీఆర్ గారి అడవిరాముడు సినిమా సీమలో మ్యాట్నీతో సహా మూడు ఆటలను రెగ్యులర్ షోల పద్ధతిగా అలవాటు చేసింది. ఇక మార్నింగ్ షోల సంస్కృతిని ప్రవేశపెట్టి రోజు నాలుగు ఆటల పద్ధతిని నేర్పింది కొండవీటి సింహం సినిమానే. వసూలు పరంగా ఇండస్ట్రీ రికార్డుల్లోనూ ఎన్టీఆర్ కాలంతో పోటీ పడ్డారు. యాభై రోజులకు ఎన్టీఆర్ అడవిరాముడు సినిమా ఎనభై ఒక్క లక్షలతో రికార్డు. ఆ తర్వాత ఎన్టీఆర్దే వేటగాడు సినిమా తొంభై ఆరు లక్షలతో కొత్త రికార్డు అయింది. ఇక కొండవీటి సింహం సినిమా యాభై రోజులకే కనీవిని ఎరిగిన రీతిలో ఒక కోటి ఇరవై ఒక లక్షల రూపాయల గ్రాస్ను సంపాదించింది. చక్రవర్తి సంగీతం, వేటూరు సాహిత్యంతో ఈ సినిమాలోని ఏడు పాటలు హిట్టే. శ్రీదేవితో వచ్చే బంగినపల్లి మామిడి పండు, అత్తమడుగు వాగులోన, వానొచ్చే వరదొచ్చే, పిల్ల ఉంది లాంటి మాస్ పాటలతో పాటు జయంతితో వచ్చే ఈ మధుమాసంలో ఈ దరహాసంలో లాంటి హూందా డ్యూయట్ కూడా నేటికి ప్రేక్షక జనం నోట నానుతూ ఉండటం గమనార్హం. పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం జనవరి ఇరవై ఒకటో తారీఖున సాయంత్రం మద్రాసు యూనివర్సిటీ సెంటనరీ హాల్లో కొండవీటి సింహం సినిమా శతదినోత్సవం జరిగింది. షావుకారు జానకి గారు యాంకర్ పాత్రను పోషిస్తూ సాగిన ఉత్సవానికి దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్ అధ్యక్షత వహిస్తే ఎన్టీఆర్కు సమకాలికుడైన మరో స్టార్ హీరో ANR గారు ముఖ్య అతిథిగా వచ్చి జ్ఞాపికలు అందజేశారు. ఎన్టీఆర్పై సభాంగణం బాల్కనీ నుంచి అభిమానులు పుష్పవృష్టి కురిపించడం విశేషం. ఎన్టీఆర్ ఏఎన్ఆర్లను రెండు సింహాలుగా ప్రస్తావిస్తూ ఈ ఇద్దరు ఉన్నంతకాలం తెలుగు సినీ పరిశ్రమకు ఏ బాధ లేదని ఎల్వి ప్రసాద్ గారు పేర్కొనడం విశేషం. ఎన్టీఆర్ గారు సింహమే కానీ శారీరకంగా తాను సింహం కాదని ANR గారు అంటే దానికి ఎన్టీఆర్ గారు తన ప్రసంగంలో బదులిచ్చారు. శారీరకంగా సింహం కాకపోవచ్చేమో కానీ ANR గారు మేధాపరంగా అలాంటి వాడే అన్నారు ఎన్టీఆర్. చిన్న విగ్రహమైనప్పటికీ గాంధీ ప్రజలను సమీకరించి దేశానికి స్వాతంత్రం తెచ్చారు కదా అని ఎన్టీఆర్ వ్యాఖ్యానించారు. ఒకానొకప్పుడు తాను రిటైర్ అవుతానంటే బ్రదర్ ఆర్టిస్టు రిటైర్ కాకూడదు అని సలహా ఇచ్చింది ఎన్టీఆర్ అని వేదికపై ANR వెల్లడించారు. ప్రేక్షకులు ఆదరించినంత కాలం మేమిద్దరం సినిమా రంగం నుంచి రిటైర్ అయ్యే ప్రసక్తే లేదు అని తమ ఇద్దరి తరపున ఎన్టీఆర్ సభలో ప్రకటించడం విశేషం. ఇదండి ఎన్టీఆర్ గారి కొండవీటి సింహం సినిమా తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.